Hi guys, welcome to Dhone umar mobiles. చాలా రోజులు అయిపోయిందండి ఫుల్ వీడియో లేక. అలాగే మన దగ్గర వచ్చేసి చాలా లేటెస్ట్ మొబైల్స్ వచ్చేసాయి. ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చూడండి. మీకు ఇందులో నచ్చిన మొబైల్ ఉంటే జస్ట్ మన నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ చేస్తాం. అలాగే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాం. ఒకవేళ దూరం ఉన్న వాళ్ళు ఎక్స్చేంజ్ ఎలా చేసుకుంటారని చెప్పి చిన్న డౌట్ అయితే రావచ్చు. ఒకవేళ మీరు మాకు ఒకసారి వాట్సాప్లో ఫోటో సెండ్ చేయండి. వీలైతే దాని ప్రైస్ కన్ఫర్మ్ చేస్తాం. ఓకే అంటే మా అడ్రస్ పెట్టేస్తాం. పార్సల్ వేసేయండి మొబైల్. ఓకే అంటే దాన్ని లెస్ చేసి మీకు మొబైల్ వేరేది ఏది కావాలో అది పార్సల్ అయితే పంపించేస్తాం. అలా లేకోకుండా ఒకవేళ దగ్గర ఉన్న వాళ్ళైతే విజిట్ కాండి. కంపల్సరీ మీ మొబైల్ని బెస్ట్ ప్రైస్ చేసుకుంటాం. అలాగే మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కూడా తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర కూడా ఆన్లైన్లో కంటే కూడా బెస్ట్ ప్రైస్లో కొత్త మొబైల్స్ ఎనీ మోడల్ ఒకవేళ మన దగ్గర లేకపోయినా తెప్పించి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆన్లైన్ కంటే కూడా కొద్దిమంది ఆఫర్ ఇస్తున్నారు, ఏదో ముప్పై గిఫ్ట్లు అవి ఇవి అని చెప్పి అన్ని గిఫ్టుల ప్రైస్ అంత వాల్యూ కూడా కేవలం రెండు వేల రూపాయలు కూడా కాదు, కేవలం వెయ్యి రూపాయలు కూడా కాదు దాని వాల్యూ. అట్లా కాకోకుండా మీరు ఏదైనా ఉంటే మనీ కాస్త ప్రైస్ డిస్కౌంట్ ఇచ్చే విధంగా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ ప్రైజ్లో ఏమన్నా బెస్ట్ ప్రైజ్లు ఇస్తే మాత్రమే తీసుకోండి. లేదంటే ఒకసారి విజిట్ కండి. మనకి ఎంత డిస్కౌంట్ వస్తుంది కొత్త మొబైల్కి పాత మొబైల్కి అనేది ఒకసారి చూసి మీకు నచ్చిన మొబైల్ ఏదైనా ఉంటే కూడా కొత్త మొబైల్ కావాలంటే కొత్తది తీసుకోవచ్చు. లేదంటే యూజ్డ్ కావాలంటే కూడా యూజ్డ్ మొబైల్స్ అయితే మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు వచ్చేసి ఏం స్టాక్ ఉంది ఏమనేది ఒకసారి చెప్తాను, ఒకసారి చూడండి. మన దగ్గర వచ్చేసి Samsung S twenty two ultra వచ్చేసింది, ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా వచ్చేసింది. ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా వచ్చేసి మనకి sixteen twelve G B RAM five twelve G B వచ్చేసింది. జస్ట్ ఫోర్ మంత్స్ మొబైల్ ఇది వచ్చేసి. ఒకసారి చూడండి, కండిషన్ చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉంది. ఎక్కడ చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ ఎక్కడైతే పడలేదు. మన కస్టమర్ వచ్చేసి కాస్త మనీ అవసరం ఉందని చెప్పి మనకైతే ఇవ్వడం జరిగింది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఒక లక్ష చిల్లర అయితే ఉంది కొత్తది. కానీ మనకు వచ్చేసి కేవలం ఎనభై ఐదు వేల రూపాయలకైతే వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. అలాగే ఎస్ ట్వంటీ టూ అల్ట్రా ఇది చూడండి, మొబైల్ ఎలా ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు. మనకు వచ్చేసి కేవలం twelve G B RAM two fifty six G B ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వచ్చేసింది. ఈ మొబైల్ యొక్క ప్రైస్ వచ్చేసి బెస్ట్ ప్రైస్లో టూ మొబైల్స్ వచ్చేసాయి. Vivo X two hundred F E ఇది వచ్చేసి మనకి sixteen G B RAM five twelve G B mobile వచ్చేసి టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ మొబైల్ యొక్క కాస్ట్ కూడా మనకి కొత్తది అరవై వేల రూపాయల దాకా ఉంది. కానీ మనకు వచ్చేసి కేవలం నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే టూ మంత్స్ మొబైల్ వచ్చేసింది. ఇది కూడా చూడండి, ఎక్కడ చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ ఎక్కడ చూద్దామంటే కూడా లేదు, అంత బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. అలాగే మనకు వచ్చేసి శాంసంగ్లో జెడ్ ఫ్లిప్ త్రీ అయితే వచ్చేసింది. ఇది కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓల్డ్ మోడల్ అండి ఇది. మనకి ఇది వచ్చేసి కొత్తది అప్పట్లో మనకి ముప్పై ఐదు నలభై వేల రూపాయల దాకా ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చేసి కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్లిప్ మొబైల్ చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. దీంట్లో ఆల్రెడీ యూజ్ చేసే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా జెన్యున్ ఉన్న ఇదైతే అవైలబుల్ ఉంది. అలాగే మనకు వచ్చేసి శాంసంగ్లో ఏ థర్టీ సిక్స్ వచ్చేసింది. Eight G B RAM one twenty eight G B కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలకైతే వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. అలాగే ఈ మొబైల్ యొక్క కాస్ట్ కూడా మనకి కేవలం పదహైదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చేసింది. నథింగ్ నథింగ్లో వచ్చేసి టూ ఏ ప్లస్ వచ్చేసింది. Twelve G B RAM, two fifty six G B. Mobile యొక్క కాస్ట్ కూడా మనకి కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇంకా వారంటీ వచ్చేసి సిక్స్ మంత్స్ దాకా అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో ఫుల్ కిట్ వచ్చేసింది. గూగుల్ పిక్సెల్లో వచ్చేసి మనకి సెవెన్ టూ మొబైల్స్ వచ్చేసాయి. మొబైల్స్ వచ్చేసి eight G B RAM, one twenty eight G B, రెండు ఫుల్ కిట్ అవైలబుల్ ఉన్నాయి. వైట్ కలర్ ఒకటి వచ్చేసి మనకి గ్రీన్, రెండు మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కానీ కండిషన్ చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ అయితే లేవు. మొబైల్స్ వచ్చేసి కేవలం పదహైదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే వచ్చేసాయి. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. అలాగే మనకు వచ్చేసి వన్ ప్లస్ సిరీస్లో చాలా బెస్ట్ మొబైల్స్ బెస్ట్ ప్రైస్లో వచ్చేసాయి. వన్ ప్లస్ ట్వెల్వ్ చూడండి. ఈ టూ మొబైల్స్ వచ్చేసి twelve G B RAM, two fifty six G B, mobiles చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. వారంటీ వచ్చేసి ఇంకా కాస్త మాత్రమే ఉంది. కానీ మొబైల్ యొక్క కాస్ట్ కేవలం ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది. One plus twelve, twelve G B RAM, two fifty six G B. ఇది వచ్చేసి మిడ్ నైట్ కలర్. ఇది కూడా ఫుల్ కిట్తో పాటు వచ్చేసింది. కానీ మీ మొబైల్ కేవలం పదమూడు వేల ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే టూ మొబైల్స్ వచ్చేసాయి చాలా నీట్ కండిషన్లో. One plus twelve R, sixteen G B RAM, two fifty six G B, two device వచ్చేసాయి. ఎక్కడ చిన్న స్క్రాచ్ లేవు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. కేవలం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలకి టూ మొబైల్స్ వచ్చేసాయి చాలా నీట్ కండిషన్లో. సింగిల్ మొబైల్ యొక్క ప్రైస్ కేవలం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Sixteen G B RAM, two fifty six G B. Sixteen G B RAM, two fifty six G B, one plus eleven R వచ్చేసింది కేవలం పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి. ఒక్కసారి చూడండి, కలర్ కానీ చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ ఎక్కడ లేదు. ఫుల్ కిట్తో పాటు బిల్ ఉంది, బాక్స్ ఉంది, చార్జర్ ఉంది, అన్ని అవైలబుల్ ఉన్నాయి చాలా నీట్ కండిషన్లో. One plus eleven R, eight G B RAM, one twenty eight G B వచ్చేసింది. మనకు వచ్చేసి ఇప్పుడు కాస్త ఎడ్జ్ డిస్ప్లేలో రెడ్ సైడ్ అయితే వస్తుంది. ఆ రెడ్ సైడ్ లైట్గా దీనికైతే కొద్దిగా అటాచ్ అయితే అయిపోయింది. ఆ అటాచ్ కావడం వల్ల మనకు వచ్చేసి కేవలం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి eight G B RAM, one twenty eight. అలా అని చెప్పి డిస్ప్లే ప్రాబ్లం కానీ డిస్ప్లే టచ్ వర్కింగ్ కానీ అట్లా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అది రెడ్ సైడ్ అనేది లైట్గా ఎల్లో సైడ్ అనేది కొన్ని మొబైల్స్కి, ఎడ్జ్ మొబైల్స్కి ఇప్పుడు చాలా కామన్గా అయిపోయింది. అందువల్ల ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయితే ఏం దాని నుంచి ప్రాబ్లం అయితే లేదు. కానీ ప్రైస్ కాస్త బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. ఎడ్జ్ మొబైల్లో one plus eleven R best price కేవలం పద్నాలుగు వేల ఐదు వందలు. ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B, క్లియర్గా ఉంది, నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం లేదు. చిన్న బ్యాక్ డోర్ అయితే డ్యామేజ్ అయిపోయింది. ఇది కూడా మనకి కేవలం పదహైదు వేల రూపాయలకి అయితే వస్తుంది. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది చాలా నీట్ కండిషన్లో. వివో సిరీస్లో వచ్చేసి చాలా మంది వివో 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 మొబైల్స్ అని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చూడండి. Vivo V sixty E, twelve G B RAM, two fifty six G B, mobile యొక్క కాస్ట్ వచ్చేసి కొత్తది మనకి ముప్పై ఐదు వేల రూపాయల దాకా ఉంది. కానీ మనకు వచ్చేసి కేవలం ఇరవై ఏడు వేల రూపాయలకి అయితే వచ్చేసింది. అది కూడా జస్ట్ టూ డేస్ మొబైల్ వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో, ఎక్కడ చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ లేవు. ప్రాబ్లం ఉండి అమ్ముతున్నారా లేదంటే ఎందుకు అమ్ముతున్నారు ఇంత లాస్ట్లో అని చెప్పి అందరూ అనుకోవచ్చు. ఇది అనుకోకుండా మన దగ్గర ఏమన్నా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు లేదంటే ఏదైనా లిమిట్ ఉన్నప్పుడు ఫ్రీగా దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఇలాంటి మంచి మొబైల్స్ తీసుకొని మనకైతే లాస్ అయ్యి ఇచ్చి వెళ్తుంటారు. అంతే తప్ప ఎటువంటి ప్రాబ్లం కానీ ఫైనాన్స్ కానీ ఎటువంటి రిస్క్ అయితే ఉండదు. Vivo V fifty eight G B RAM two fifty six G B mobile చూడండి, చాలా నీట్ కండిషన్లో, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, ఫైవ్ మంత్స్ వారంటీ ఇంకా అవైలబుల్ ఉంది. కేవలం ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకి Vivo V fifty eight G B RAM two fifty six G B available ఉంది. అలాగే మనకు వచ్చేసి Vivo V fifty E two mobiles వచ్చేసాయి. Eight G B RAM one twenty eight, eight G B RAM two fifty six G B two device వచ్చేసాయి. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ కేవలం పదిహేడు వేల రూపాయలు ఉంది. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ కేవలం పంతొమ్మిది వేల రూపాయలకి. జస్ట్ ఫోర్ మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు. చాలా నీట్ కండిషన్లో ఉన్న మొబైల్స్ టూ మొబైల్స్ వచ్చేసాయి. Vivo V forty pro eight G B RAM two fifty six G B condition చూడండి. ఫోర్ కే వీడియో, ఇంకోటి మన కెమెరా పర్పస్ బాగుండాలి, క్లారిటీ బాగుండాలనుకున్న వాళ్ళకి Vivo V forty pro excellent series చాలా ఎక్సలెంట్గా సేల్ అయిపోయి కొత్త మొబైల్ నలభై ఐదు వేల రూపాయల దాకా ఉంది. కానీ మనకు వచ్చేసి ఇప్పుడు కేవలం ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఫుల్ కిట్తో పాటు ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో ఉంది. Vivo V forty eight G B RAM two fifty six G B కేవలం ఇరవై ఒక్క వెయ్యి రూపాయలకైతే ఇది కూడా చాలా నీట్ కండిషన్లో పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది అవైలబుల్గా. అలాగే Vivo T three pro eight G B RAM two fifty six G B కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలకైతే వచ్చేసింది. ఈ మొబైల్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వివో వి ట్వంటీ నైన్ చాలా నీట్ కండిషన్లో ఉన్న మొబైల్ ఒకటి ఉంది. అనుకోకుండా కాస్త చిన్న బ్యాక్ డోర్ డ్యామేజ్ అయిన మొబైల్ టూ మొబైల్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి మనకి కేవలం పదహారు వేల రూపాయలు ఉంది. ఈ మొబైల్ వచ్చేసి కేవలం పదమూడు వేల రూపాయలకి వచ్చేసింది. కేవలం బ్యాక్ డోర్ తప్ప ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు స్క్రీన్లో కానీ, కేవలం బ్యాక్ డోర్ ఒక్కటే డ్యామేజ్ అయిపోయింది. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. అలాగే మనకు వచ్చేసి iQOO Neo ten R eight G B RAM two fifty six G B fifteen days mobile వచ్చేసింది. కేవలం twenty two thousand five hundred రూపీస్కి అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది mobile. iQOO Neo nine pro eight G B RAM two fifty six G B కేవలం పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది. ఇది కూడా ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కానీ బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. Realme G T seventy eight G B RAM two fifty six G B కేవలం ఇరవై రెండు వేల రూపాయలకి వన్ మంత్ కూడా కంప్లీట్ కానీ మొబైల్ వచ్చేసింది. ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. Vivo V thirty E edge display ఉండాలి, సింపుల్గా ఉండాలి, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఉండాలనుకున్న వాళ్ళకి కొత్త మొబైల్స్ ముప్పై వేల రూపాయల దాకా ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే రెండు మొబైల్స్ చాలా నీట్ కండిషన్లో ఎడ్జ్ మొబైల్ ఉండాలనుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ప్రైస్లో అయితే రెండు మొబైల్స్ వచ్చేసాయి. అలాగే ఐక్యూ జెడ్ టెన్ ఆర్ వచ్చేసింది, జెడ్ టెన్ ఎక్స్ వచ్చేసింది eight G B RAM two fifty six G B. Mobile వచ్చేసి కేవలం పదమూడు వేల రూపాయలకి. అలాగే మనకు వచ్చేసి రియల్మీ ఫోర్టీన్ టీ మొబైల్ వచ్చేసి in finger print AMOLED screen eight G B RAM one twenty eight G B పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం పన్నెండు వేల రూపాయలకి త్రీ మంత్స్ మొబైల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. In finger print, AMOLED screen, processor కూడా చాలా సింపుల్గా ఉంది మొబైల్. అలాగే Realme P one eight G B RAM one twenty eight G B, ఇది కూడా అమోలెడ్ స్క్రీన్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మొబైల్ కాస్ట్ కేవలం తొమ్మిది వేల రూపాయలకి అయితే వచ్చేసింది బ్రాండ్ న్యూ కండిషన్లో. Vivo Y twenty nine six G B RAM one twenty eight G B full కిట్తో పాటు అవైలబుల్ ఉంది పదివేల ఐదు వందల రూపాయలకి. Vivo Y three hundred eight G B RAM one twenty eight G B full kit available ఉంది, కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది. అలాగే రియల్మీ ట్వెల్వ్ ఎక్స్ ఇది వచ్చేసి సిక్స్ వన్ ట్వంటీ ఎయిట్ ఎనిమిది వేల రూపాయలకి వచ్చేసింది. అలాగే మనకు వచ్చేసి మోటో సిరీస్లో ఇంకా జీ థర్టీ ఫోర్ అయితే ఇది వచ్చేసింది మనకి చాలా twelve G B RAM two fifty G B ఎనిమిది వేల రూపాయలకి వచ్చేసింది. ఇలా లేటెస్ట్ మొబైల్స్ అన్నీ ఉన్నాయి. అలాగే మనకి ఈరోజు వచ్చేసి లెనోవోలో క్రోమ్ బుక్ అయితే వచ్చేసింది. ఆండ్రాయిడ్ అండి ఇది, మామూలుగా ల్యాప్టాప్లో ఆండ్రాయిడ్ కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి four G B RAM one twenty eight G B. Online క్లాసులకు కానీ పిల్లలకి అన్ని విధాలుగా బాగుండాలి, మొబైల్ చూసి కళ్ళకి ఎఫెక్ట్ కాకుండా ల్యాప్టాప్ టైప్ అన్ని విధాలుగా మనకైతే యూజ్ అవుతుంది. దీంట్లో మనకి ఏ టు జెడ్ మొత్తం వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి four G B RAM one twenty eight G B కొత్తది, ఫిఫ్టీన్ డేస్ అయింది కస్టమర్ తీసుకొని, కానీ వాళ్ళ పర్పస్కి సెట్ కాలేదని చెప్పి మనకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలది కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే ఇచ్చేశారు. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ కానీ ప్రాబ్లం కానీ ఏమైతే లేదు. మనకి జస్ట్ పర్పస్ కోసం అయితే తీసుకున్నారు, వాళ్ళకి పర్పస్కి యూస్ కాలేదని చెప్పి మనకైతే బెస్ట్ ప్రైస్ సేల్ అయితే చేశారు. Four G B RAM one twenty eight G B లెనోవోలో chrome book చాలా ఎక్సలెంట్ అయితే ఉంది. ఒక చిన్న మొబైల్ తీసుకోవాలంటే పదివేలకి తక్కువ అయితే లేదు, అంటే బెస్ట్ బెస్ట్ ఆప్షన్స్ ఉండేది. కానీ మనకి ల్యాప్టాపే వచ్చేస్తుంది క్రోమ్ బుక్ చాలా ఎక్సలెంట్గా. ఒకటి వచ్చేసి eight G B RAM five twelve G B two fifty six G B, sorry eight G B RAM two fifty six G B ఒకటి డెల్లో ఒక ల్యాప్టాప్ అయితే వచ్చేసింది. ఇదైతే ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, ఓల్డ్ మోడలే కాస్త, కేవలం ఎనిమిది వేల రూపాయలకి వచ్చేసింది. మనకి ఏమన్నా బిల్లింగ్ కానీ కౌంటర్లో లేదంటే ఏదైనా సింపుల్ పర్పస్కి యూజ్ చేసుకోవాలి ల్యాప్టాప్ అనుకున్న వాళ్ళకి ఎనిమిది వేల రూపాయల్లో eight G B RAM two fifty six G B variant మనకి డెల్లో బ్రాండెడ్ వచ్చేసింది. వర్షన్ కూడా లేటెస్ట్ వర్షన్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మిస్ కావద్దండి. కేవలం ఎనిమిది వేల రూపాయల్లో వచ్చేస్తుంది. ఇలాంటి మంచి ఆఫర్స్ కానీ లేదంటే మంచి మొబైల్స్ కానీ మంచి ఏదైనా ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళకు కొత్త మొబైల్స్ కూడా మీకు బెస్ట్ ప్రైజ్లో అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ ప్రైజ్ ఇస్తే మాత్రమే తీసుకోండి. అది చిన్న మొబైల్ పదివేలు ఐదు వేల రూపాయల నుంచి కానీ డెబ్బై వేలు లక్ష రూపాయల దగ్గర బెస్ట్ ప్రైజ్లు అనిపిస్తే మాత్రమే తీసుకోండి. అలాగే మన పేజీని చాలామంది లైక్ చేస్తున్నారు, అలాగే ఇంట్రెస్ట్గా ఇంకా చాలామంది మంచి మొబైల్స్ కావాలంటే మన పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కాండి. మోర్ దెన్ అప్డేట్స్ అయితే డైలీ వస్తూనే ఉంటాయి. కాస్త అనుకోని కారణాల వల్ల కాస్త వీడియోలు అయితే డిలే అయినాయి, కానీ ఇప్పటి నుంచి అయితే కావు, సూపర్ ఫాస్ట్గా వచ్చేస్తాయి. బెస్ట్ ప్రైస్లో బెస్ట్ మొబైల్స్. Thank you.